అంటే ఇప్పుడు గురువు నార్త్ కూర్చున్నాడండి, మీరు సౌత్ చూస్తున్నారు అంటే భక్తులు చంకనాకి పోవాలా?
మనం సౌత్ చూస్తాం, దక్షిణం.
మళ్ళీ ఇప్పుడు ఒక ఆయన Chinna Jeeyar స్వామి 1500 కోట్లు పెట్టి గురువు విగ్రహం కట్టారు. ఇప్పుడు మీరు అది అవైదికమని మేము చెప్తున్నాం. మీరు రామేశ్వర లింగాన్ని క్వశ్చన్ చేశారు. ఇప్పుడు గురువు అనే వ్యక్తి మన వాస్తు శాస్త్రం ఆగమ శాస్త్రం ప్రకారం చూస్తే గురువు ఎప్పుడైనా ఉత్తర ముఖాన్ని ఉండదు, నార్త్ ఫేసింగ్ ఎప్పుడు గురువు కూర్చుంటాడు. గురువు అయినా దైవం అయినా మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి, ఏ గుడికి వెళ్ళండి, కాశీ విశ్వనాథ్ క్షేత్రంకి వెళ్ళండి, ఏ గుడికైనా వెళ్ళండి, ఓన్లీ గుడి ఈస్ట్ ఫేసింగ్ దేవత, దేవుడు ఈస్ట్ ఫేసింగ్ ఉంటాడు.
ఈస్ట్ స్వామి మూల విరాట్ ఈస్ట్ చూస్తూ ఉంటుంది, మనం వెస్ట్రన్ చూస్తాం.
ఈస్ట్ అంటే అప్పుడు మనం ఎక్కడ వస్తాం? మనం వెస్ట్. జ్ఞానం మనం ఏం పొందాలనుకున్నా మనం west, west is the direction. Guru north facing పెట్టడం ఏంటండి? మీరు ఏం శాస్త్రం బట్టి చేశారు?
నార్త్లో పెట్టాం,
సి హేతు, సి ఇక్కడే ప్రమాణికం అడిగితే మేము అడుగుతాం, మీరు ఏ ప్రమాణం బేసిస్తో మీరు మీ గురు విగ్రహం నార్త్ ఫేసింగ్ పెట్టారు?
నార్త్
నార్త్ ఫేసింగ్ అంటే ఇప్పుడు గురు నార్త్ కూర్చున్నాడండి, మీరు సౌత్ చూస్తున్నారు అంటే భక్తులు చంకనాకి పోవాలా?
మనం సౌత్ చూస్తాం, దక్షిణం
గురువు ఎప్పుడైనా అభయం ఇచ్చేవాడు.
దక్షిణం.
ఇప్పుడు మనకి శాస్త్రంలో దక్షిణామూర్తికి దండం పెడతాం. ఎవరికి? ఆత్మజ్ఞానం పొందాల్సిన వాడికి. ఎందుకు? మనకు శాస్త్రంలో రెండు మార్గాలు ఉన్నాయండి, అభ్యుదయ, నిశ్రేయస. అభ్యుదయ అంటే మన గ్రోత్, ఈ సంసారంలో గ్రోత్, మనకు ప్రాస్పెరిటీ, ఇవి కావాల్సిన వాడు దేవుడిని వెస్ట్ ఫేస్ చూసి ప్రే చేయాలి. దేవుడు ఈస్ట్ ఫేసింగ్ ఉంటే బ్లెస్ చేస్తాడు.
అవును,
మోక్షం కావాల్సిన
మోక్షం కావాల్సింది
వాళ్ళు వెళ్ళేది దక్షిణామూర్తి.
దక్షిణం, దక్షిణం.
హనుమంతుడి విగ్రహం కూడా సౌత్ ఫేస్ ఉంటుంది. సౌత్ అనేది ఏంటి? Death. So guru is facing death, student is not facing death, bhakta is not facing death, bhakta is facing north.
North,
So north is a sign of moksha,
ఉత్తర ద్వారం అంటారు కదా.
ఉత్తర ద్వారం. సో గురువు ఉత్తర ద్వారం కూర్చుంటారా? ఇది ఇక్కడ ఏ శాస్త్రం? సరే చెప్పండి ప్రమాణం, మేము అడుగుతున్నాం. ఇప్పుడు మీరు అన్నింటికి మాకు అడుగుతున్నారు కదా, రామేశ్వర లింగాన్ని ఇవన్నీ క్వశ్చన్ చేస్తున్నారు కదా, మేము అడుగుతాం మీరు ఏం బేసిస్? నేను బేసిస్తో చెప్తున్నా. We are talking based on evidence which shastra. So you don't believe in shastra, మీరు శాస్త్రం నమ్మట్లేదు.